అమ్మాయి నిజంగానే నన్ను Love చేస్తుందంట.
మీ ఇంట్లో మాట్లాడి తీసుకొచ్చింది ఆయననే, అర్థమవుతుందా?
అవును.
సెన్స్ ఉందా ఏమన్నా నీకు?
ఏమో బ్రో, వాళ్ళిద్దరు అయితే కాల్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో ఏం నడుస్తుంది ఏం నడవట్లేదు నాకైతే తెలియదు.
అని
మాట్లాడితే కొట్టి సాగు అవుతుంది నాకు.
అసలు విషయం ఏమైంది?
మొడ్డైంది సుల్లిగా పని చేసుకోరా సైలెంట్గా అంటే పక్కన వాళ్ళకి బ్రోకర్ ఇదాం చేస్తున్నావు బే.
అర్థమవుతుంది.
బ్రో నన్ను బ్లేమ్ చేస్తుంది బ్రో ఈమె.
ఇక ఈ ఆయన మొత్తం విని కూర్చున్నాడు ఇక్కడ. నువ్వు బ్లైండ్ నువ్వు బ్లైన్ అవుతున్నావు ఇక్కడ, మొత్తం తెలిసి కూడా నువ్వు చీప్ అవుతున్నావు ఇక్కడ, గుర్తుపెట్టుకో.
బ్రో ఒక మాట చెప్పు, ఎందుకు గుద్ద వెనకాల పడతారు ఇట్లా?
ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు గెలకొద్దు, కటింగ్ చేయొద్దు, స్టార్ట్ చేయొద్దు. బా ఏం తప్పించుకుంటున్నావు Nani, నిజంగా గల్ల పట్టుకుని మాట్లాడతానని చక్కగా మాట్లాడు నువ్వు.
తెలవాలి
ఇగో ఇప్పుడు చెప్తున్నా, కోపం రానియకు.
నాకు లాస్ట్కి ఒక క్లారిటీ ఇవ్వండి నాకు.
జరగట్టు.
Hi guys, welcome back to our channel Pranathi official.
Pranathi Official
So ఈ ప్రణతి అఫీషియల్ కింద కనబడుతుంది కదా గాయ్స్, సో కొత్త ఛానల్ అనమాట అది ఈ అమ్మాయిది. మొన్న ఒక వీడియో కొట్టిన lucky టిల్లు అఫీషియల్ మీరు చూసిరు కదా ఆల్రెడీ. అది నేను మజాక్ మజాక్ అనుకుని కొట్టినా బట్ అది సీరియస్ అయిపోతుంది మ్యాటర్, ఎక్స్పెక్ట్ చేయలే. ఈ అమ్మాయి నిజంగానే అన్ని Love చేస్తుందంట, నిజంగానే అన్ని Love చేస్తుందంట. నాకు ఏం అర్థమవుతలేదు గాయ్స్, ఏమున్నా వీళ్ళని అడిగి తెలుసుకోవాలి. నేనైతే వాడిని రమ్మని చెప్పిన ఆల్రెడీ. సో ఈ లొకేషన్ పెట్టినా, ఈ కెమెరా పెట్టిన విషయం వానికైతే తెలియదు. ఈ అమ్మాయి కావాలంటే నువ్వు నిరూపించుకుంటావు బ్రో అని చెప్తుంది. మరి ఏం చెప్పాలి అర్థమైతే వాడిని అడిగితే వాడు సగం సగమే చెప్తుండు. సో ఇద్దరిని ఫ్రంట్లో దగ్గర పక్క పక్కన పెడితే నాకు క్లారిటీ వస్తుంది అండ్ మీకు కూడా క్లారిటీ వస్తుంది, మీరు కూడా చూసినట్టు ఉంటుంది. ఏమున్నా గాయ్స్ మీరు కామెంట్లో పెట్టేసేయండి, అర్థమైంది? ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే. సో తెలుసు కదా ఈ అమ్మాయి వచ్చేసి the గాలాన్ యూత్ అని చెప్పి మనం ఒక సిరీస్ చేసి ఉండే మేము, అందులో హీరోయిన్గా చేసింది. వాడేమో డ్రగ్ ఇచ్చి ఒక అబ్బాయిగా చేసిండు అనమాట. ఇది ఇంత సీరియస్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇంకా వాడు ఎంత దూరంలో ఉన్నాడో ఏమో, అసలు ఏందో ఏందో నాకు ఏం అర్థమవుతలే. చెల్లె చెప్పు నువ్వు చెల్లె, ఏంది అసలు? ఓకే నేను ఇట్లా అంటున్నాను తప్పు అనుకో, షూట్లు షూట్ల వరకు ఉండాలి కదా, నేను అడుగుతున్నా.
అది కరెక్టే, బట్ ఒక్క పర్సన్కి ఫీలింగ్స్ వచ్చినాయి అంటే అది మీరు కూడా అర్థం చేసుకోండి బ్రో.
నేను అట్లనే ఆలోచి
వాడు ఏ నేను ఏం చేయలేదు, నా సైడ్ నుంచి ఏం లేదు అంటే కపుల్ క్లాప్స్లో ఏందేమన్నా సౌండ్స్ వస్తాయా? ఇద్దరు సైడ్ నుంచి ఉంటేనే కదా ఏదన్నా అవుతుంది, ఇద్దరు సైడ్ నుంచి ఉంటేనే కదా ఏదన్నా అవుతుంది.
కరెక్టే, కానీ మీరు షూట్లు చేసుకోవాలి ఇవన్నీ పెట్టుకుంటే ఎట్లా చేయాలి? ఇప్పుడు నా మీద దాకా వచ్చేది, ఇప్పుడు నేను అవలా కానీ కదా, ఇప్పుడు నాకు అనిపించదా నేను ఏదైనా పెట్టకుండా వేరే వాళ్ళని పెట్టుకుని చేసుకున్నా అయిపోతున్నాను వాళ్ళు అనిపిస్తుందా లేదా చెల్లె? తప్పుగా అనుకోకుండా నేను చెప్తుంది.
అట్లేం ఫీల్ కాకు బ్రో. అంటే వాడు చేసిన దాని గురించి నేను మాట్లాడుతున్నా. ఓకే, నేను ఇంకా యాక్సెప్ట్ చేసుకొని ఇంకా నేను ప్రపోజ్ చేస్తా అని చెప్పేసి నేను చెప్తున్నా కదా, నాకు ఇష్టం అని చెప్తున్నా, ఇంకేంటి?
ఏడ వరకు వచ్చిండో వీడు.
బాయ్, నువ్వు డ్రైవ్ డ్రైవింగ్లో ఉన్న ఫైవ్ మినిట్స్ వచ్చేస్తున్నావు.
అన్నా ఏడానా ఎంత చెప్పు, లొకేషన్ కాడికి వచ్చానా?
Five minutes five minutes two hundred meters two hundred meters వస్తున్నా.
ఎంత చూపిస్తుంది చెప్పు కొంచెం తొందరగా. చెల్లె ఇట్లా పెట్టుకుంటే ఎట్లా? ఇప్పుడు నేను మజాక్ మజాక్ అనుకుంటున్నా నిజం చెప్పాలంటే. నేను మొన్న కూడా మజాకే అనుకున్నా.
అయ్యో మజాక్ ఎందుకు బ్రో, మజాక్ నేను ఎందుకు చేస్తా ఇలాంటి విషయాల్లో? చేస్తే ఇంకా మస్తు మజాకులు ఉన్నాయి మన దగ్గర.
వచ్చిండుగా సార్. నేను బా ఇంటికాడికి వచ్చుడేంది ఇది, నాకు పంచాయతీ ఏంది? ఇంటికాడికి వచ్చి పెట్టే పంచాయతీ ఏందన్న నాకు?
ఏం చేసినా నువ్వే వచ్చినావు.
కాదు నేను సిరీస్లో పెట్టడం చేసిన తప్పు కదా.
ఆమెను అడగొచ్చా బ్రో, నన్ను అడుగుతాయింది
ఏందన్న ఇంటికాడికి వచ్చింది అమ్మాయి, ఏంది ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది
ఏమో ఏందో ముసుక మస్కరా పనులు మీ ఉన్నాయి కదన్న.
అది నాకేం తెలుసు, నేనేం చేసిన?
మొన్న అసలు నాకు పిచ్చిలేస్తుందన్న. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సైలెంట్గా ఉంటే అయిపోతున్నా సిరీస్ చేయకుండా.
నేనేం చేసినా ఏంది నా నేనేం చేసినా? చేసింది మొత్తం నువ్వే. ఇక్కడ మ్యాటర్ ఉందని నువ్వు, నాది నీది, మళ్ళీ ఆయనకు అడుగుతావేంది నేనేం చేసినా అని?
ఇక మాట్లాడితే కొట్టి సాగు అవుతుంది నాకు, మాట్లాడితే కొట్టి సాగు అవుతుంది నాకు.
అని ఎందుకు కొడతావు? చేందులే వస్తుంది.
నువ్వు నువ్వు మాట్లాడకు నువ్వు బ్రో. ఏం లేదు బ్రో, నిన్న నైట్ ఇట్లనే చేసింది. నాకు ఫోన్ చేస్తే నేను లేపలేదు బ్రో, ఛార్జింగ్ పెట్టేసి అయినా తింటుంటే మా అమ్మ ఫోన్ లేపింది. ఎవరు అని అడిగితే నానికి బాగా తెలుసు నానికి అంటారా బ్రో? అది కరెక్ట్ ఆ పద్ధతి అది?
మళ్ళా అదే చెప్తా బ్రో, మరి ఇంకేం చెప్తా నేను?
ఆంటీ నేను Nani వాళ్ళ ఫ్రెండ్ అంటే
ఇంకేం చెప్తా బ్రో? ఒక నిమిషం ఆగు. మొన్నటి వరకు మాట్లాడినాడు, ఇంతవరకు సడన్ గా ఎందుకు కాల్ లిఫ్ట్ చేయకుండా, ఎందుకు మెసేజ్ రిప్లై చేయకుండా ఉండాలి?
అది అర్థం కావాలి కదా, నీకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఎందుకు గుద్ద వెనకాల పడతారు ఇట్లా?
నాకు అడగాలి కదా. ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు గెలకొద్దు, ఫ్లర్టింగ్ చేయొద్దు, స్టార్ట్ చేయొద్దు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా?
ఇప్పుడు ఆ అమ్మాయి ఎమోషనల్గా కనెక్ట్ అయినా అది అని చెప్తుంది, ఏడుస్తుంది, ఏం చెప్పాలి?
ఏం చేస్తా ఎమోషనల్ కనెక్ట్ కానీ
నా ఏమన్నా నువ్వే మాట్లాడేదో సరి చేయను, నాకు నాకు నచ్చలేదు చూడనా.
ఆ మనిషిని నవలగానే కదిరేటప్పుడు పట్టుకొచ్చి నన్ను మంచిగా ఉండరా అని చెప్పి పని నేర్పించి నన్ను చేసిండు. నీ పెంట పెడతాను ఏమంటాడు, నన్ను తిడుతున్నా నైట్ కూడా ఫోన్లో.
అయ్యా బ్రో, నేను ఏమన్నా పెంట పెట్టినా? నాకు నెక్స్ట్ టైం అని చెప్పిన పోనీ అబ్బాయి బ్యాడ్ అని ఇది అది అని చెప్పి ఇవి నేను ఏమన్నా బ్యాడ్ చేసిన నీ దగ్గర?
నువ్వు చేసేదేం లేదు.
జస్ట్ నా ఫీలింగ్ పోయి ఆయనకి చెప్పిన అక్కడ వరకే.
ఇప్పుడు పోయి మీ మమ్మీ డాడీ చెప్పు, ఎవరినంటారు ఆయననే అంటారు. మీ ఇంట్లో మాట్లాడి తీసుకొచ్చింది ఆయననే, అర్థమవుతుందా?
అవును.
సెన్స్ ఉందా ఏమన్నా నీకు? మీ ఇంట్లో మాట్లాడి తీసుకొచ్చింది ఆయననే, అర్థమవుతుందా?
అవును.
సెన్స్ ఉందా ఏమన్నా నీకు
సెన్స్ల గురించి నువ్వు మాట్లాడకు ఇక్కడ, అర్థమవుతుందా?
బ్రో?
సెన్స్ల గురించి మాట్లాడకు. అదే సెన్స్ నీకు ఉంటే ఇదంతా చెయ్యవు.
అసలు అట్లా కాదన్న, అందాజలో నా మాట అడుగుతా, షూట్ల కోసం షూట్లకు చేసుకునేటోళ్ళకి ఎవరాలు పెట్టుకోవడం ఏందన్నా?
చెప్పు సరే, ఎవరెవరికి ఫోన్ చేసిర్రు అది అడుగు ఫస్ట్. కాల్ చేసిన వాడు అడుగు.
ఇంకో బ్రో, ఫస్ట్ నాకు అమూల్ బేబీ అని ఉంటాడు మన టీం, వాడు తెలిసినోడే నీకు
అమూల్ బేబీ వాడరా
విష్ణు వాడు, ఆమె పెట్టిన పేరు అది,
తెలుసు, విష్ణు గాడు ఉన్నాడు కదా.
వాడా ఇప్పుడు చేసింది ఎంత?
కాదు బ్రో, నాకు ఫోన్ చేసి అమూల్ బేబీ గాడు ఏం అడిగిండు, అక్క ఇట్లా Nani నెంబర్ అడుగుతుండి ఇయ్యాలని చెప్పేసి అని అన్నాడు.
ఈమె చేసింది ఆడు ఏంజల్. నాకు అవసరం ఉండి అడుగుతా బ్రో.
ఇయ్యాలని అడిగితే నేను అప్పుడు ఏమన్నా, నాకు ఎప్పుడైనా చేస్తా అన్న.
Nani నా
Nani కాల్ చేసి విష్ణుకి అడిగిండంట. విష్ణు డైరెక్ట్గా ఇయ్యలేదు ఆ పిల్లగాడి నెంబర్. ఇవ్వకుండా ఆడు ఏం చెప్పిండు, అక్క నాకు ఇట్లా Nani అన్న నెంబర్ అడిగిండు ఇవ్వాలని చెప్పేసా అంటే పర్లేదు నాకు చెప్పు నేను చేస్తా అని చెప్పినప్పుడు వానికి వాడు నాకు నెంబర్ చెప్పిండు. అప్పుడు నాకు కాల్ చేసి ఉండే నేను.
విష్ణుగాడేనా?
ఆ, సరే.
హలో
నేను తమ్ముడు ఏడారా?
హలో
తమ్ముడు ఏడారా?
అన్న నీ వాయిస్ వినపడట్లే అన్న, ఒక్క నిమిషం నేను కాల్ చేస్తాను, వాట్సాప్ కాల్.
ఇప్పుడు నెంబర్ ఇచ్చింది ఎవడు? ఇప్పుడు నువ్వే అడిగినావా అన్న?
నేను అడగలేదు బ్రో ఏమని,
నన్ను అడగలేదు, విష్ణు గారిని అడిగిండంట.
వాడిని కూడా నేను అడగలేదు బ్రో.
విష్ణు గారు
వాడిని అడుగు,
చెప్పకు, మాటలు చెప్పకు.
ఫోన్ పెట్టేశాడు నేను పిల్లాడు.
బా ఏం తప్పించుకుంటున్నావు Nani నిజంగా, బా ఏం తప్పించుకుంటున్నావు Nani నిజంగా.
ఏం చేసినా తప్పించుకోనీకి
హలో అన్న,
ఏం తమ్ముడు పని చేసుకుందామని ఉందా వెళ్ళిపోదామని ఉందిరా నా దారా?
నేనేం చేసిన అన్న ఇప్పుడు?
ఏం కథలు పడుతున్నావు అంట కదా.
నేనేం కట్టలు పడ్డా అన్న?
సరే ఇప్పుడు Nani అన్నది ప్ర ప్రణతక్కది ఏంది సంగతి నాకు అర్థం కాలే. మంచిగా చెప్పు, ఉన్నది ఉన్నాడు చెప్పు, అర్థమవుతుందా? నేను ఒక్కడనే ఉన్నా, ఎవరు నా దగ్గర.
అన్న నేను వాళ్ళకి నెంబర్లు నెంబర్లు ఎవరిద్దరి మధ్యలో
వాళ్ళిద్దరి మధ్యలో ఏమన్నా నడుస్తుందా ఇప్పుడు Nani అన్న గిట్లా ప్రణతక్క గిట్లా?
ఏమో బ్రో, వాళ్ళిద్దరు అయితే కాల్స్ మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో ఏం నడుస్తుంది ఏం నడవట్లేదు నాకైతే తెలియదు. ఏమో బ్రో, వాళ్ళిద్దరు అయితే కాల్స్ మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో ఏం నడుస్తుంది ఏం నడవట్లేదు నాకైతే తెలియదు. కాల్స్ అయితే మాట్లాడుతున్నారు, ఇది ఒకటి మాత్రం తెలుసు నాకు అంతే.
సరే నీకు షూట్లు చూసుకోమన్నప్పుడు నెంబర్లు ఇస్తున్నావు అంటే ఎందుకు మందులకి?
ఎవరికి నెంబర్లు ఇచ్చిన అన్న నేను?
వాడు నెంబర్ ఇయ్యలేదు బ్రో పాపం.
వాడు లేనట్టు మాట్లాడుతున్నా అసలు. ఇప్పుడు ఏరా
ఆగుతా
చెప్పినావు లేపో.
పో, ఇప్పుడు వినిపించింది మనకి, మాట్లాడి ఏం చేస్తాం. హలో, ఆ అక్క కూడా నా దగ్గరనే ఉందిరా.
హలో ఏమైందన్న అసలు? ఏం స్టెంట్ అసలు క్లారిటీ
అరే విష్ణు ఒకటి అడుగుతా చెప్పురా. అరే విష్ణు ఒకటి అడిగితే చెప్పు.
చెప్పక్క.
ఫస్ట్ Nani నీకు నెంబర్ అడిగినది కదా, నెంబర్
అడిగి
ఏ దవడలు వాళ్ళు ఇంకా నెంబర్ నేను అడిగినారా నేను
అడిగినప్పుడు నువ్వు మాట్లాడకు, అక్కడ వాడు ఆల్రెడీ మాట్లాడుతుండు. ఇంకా నువ్వు ఇంత
మొత్తం ఫిక్స్ చేసుకోవచ్చురా.
లే నిజం చెప్పురా, గుద్దాలు తెంగుతా నేను.
సరే మాట్లాడుకో, అర్థమవుతుంది.
ఫిక్స్ చేసుకో వచ్చిరా, ఫిక్స్ ఇవన్నీ అవసరం లేదు ఇక్కడ, అర్థమవుతుందా? విను మాట్లాడేది కొంచెం. నేను ఇప్పుడు ఏం కాల్ చేసి నీ మూట ఏం చెప్పి రాలేదు కదా పక్కకైతే, విను ఒకసారి ఉండు. ఇప్పుడు నాన్నగారు ఏం చెప్పిండు నీకు కాల్ చేసి, ఆ ప్రణతి అక్క నెంబర్ ఇవ్వు అని చెప్పేసి అని అడిగిండా?
అవును
అప్పుడు నువ్వేమన్నావు? నాకు కాల్ చేసినావా?
నేను మరి అడిగినా
నాకు కాల్ చేసి నన్ను ఏమని అడిగినావు? అక్క ఇట్లా ప్రణతి Nani నెంబర్ అడుగుతున్నాడు ఇవ్వాలని చెప్పేసి అన్నావా? అప్పుడు నేను అప్పుడు ఆహా అప్పుడు నేను అట్లా ఏం వద్దు, అరే నాకే వాడి నెంబర్ ఇయ్యి, నేనే వాడికి కాల్ చేస్తా అని చెప్పినా కదా నీకు.
నువ్వే నెంబర్ అట్లా ఏమొద్దు చెప్పిన.
ఇప్పుడు ఏం చెప్తుండే తెలుసా? అసలు అడగలేదు, నేను చేయలేదు, నాకేం సంబంధం లేదు.
అసలుకి ఏమైంది అక్క? అసలుకి నాకు అది క్లారిటీ ఇవ్వండి, ఏమైంది అసలుకి ఇష్యూ ఏమైంది
మొడ్డైంది సుల్లిగా పని చేసుకోరా సైలెంట్గా అంటే పక్కన వాళ్ళకి బ్రోకర్ ఇదాం చేస్తున్నావు బే.
అసలుకి ఇష్యూ ఏమైంది?
మొడ్డైంది సుల్లిగా పని చేసుకోరా సైలెంట్గా అంటే పక్కన వాళ్ళకి బ్రోకర్ ఇదాం చేస్తున్నావు బే.
నేనేం అన్న టీం మెంబర్స్ కాబట్టి ఇప్పించిన నెంబర్, లేకపోతే నాకేం అవసరం అన్న.
నీ గుద్దా నీకు ఏం అవసరం రా?
నేను
నీకు స్క్రిప్ట్ చెప్పడం అవసరం, స్క్రిప్ట్ చెప్పాలి, గుద్దనోరు మూసుకొని ఉండాలి. ఇప్పుడు ఆ పిల్ల లవ్ గివ్ అని అంటుంది వచ్చి,
అట్లా అక్కడ దాకా పోయినా ముచ్చట
నువ్వు చేసిన ముచ్చటనే కదా, కర్మ కర్య కర్త అని నువ్వే కదా.
అన్న. నేను నేను లవ్ చేసుకోమని చెప్పిన అన్న, నేను నెంబర్ అడిగితే ఇచ్చిన దానికి
ఇప్పుడు ఏమోరా అబ్బాయి, నేను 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 మాట్లాడతాలే, నేను తర్వాత మాట్లాడతాను నీతో.
వాడి తప్పు లేదు బ్రో, అసలు వాడిని అనేదానికి లేదు, వాడి తప్పేం లేదు.
ఇప్పుడు ఏమంటారు అన్న అన్నే కాదు, ఏదో డిసైడ్ చేసుకొని ఏదో చెప్పు నాకు.
బ్రో నేను ప్రపోజ్ చేయలేదు, నేను రిలేషన్లో ఉంటాను లేదు, ఆమెకు ఆమె ఫిక్స్ అయితేంది బ్రో. మెంటల్ ఆమెకేమన్నా ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకోవో.
ఫిక్స్ అవుతారు, ఫిక్స్ అవుతారు, నువ్వు చేసినావు, ఫిక్స్ అవుతారు, నువ్వు చేసినావు, ఫిక్స్ అయ్యా
ఏ పో బిత్తిరిదానా, నీతో మాట్లాడా నేను బ్రో.
బ్రో. బిత్తిదల అంటుండు బ్రో.
ఏం చేస్తా చెల్లె, నాకేం తెలియదు, నాకు చెప్పకు. ఏమన్నా మాట్లాడుకోరి, ఏమన్నా చేసుకోరి,
అరే ఏమన్నా చేసుకోంటే ఏంది బ్రో, కెరియర్లో
ఏమన్నా నువ్వు మాట్లాడాల్సిన
సరే
ఊసిపోతాయి ఇక్కడ చేసే
అవసరం
ఇప్పుడు ఒక నిమిషం,
పనులు
లేకుండే కదా అన్నా, నీకు మాట్లాడాల్సిన అవసరం లేకుండే కదా.
ఇప్పుడే బిత్తరదన అన్నాడు కదా నా విను బ్రో ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం విను.
బ్రో.
ఇప్పుడే బిత్తిరితనం అన్నాడు కదా, నాతో అంతా లేనప్పుడు, అంతా మాట్లాడినప్పుడు, అంత క్లోజ్నెస్ లేనప్పుడు ఇంత క్యాజువల్గా ఎట్లా మాట్లాడతాడు?
ఎన్నిటో అరే ఇక్కడ బ్లేమ్ చేస్తుంటే ఒక మాట అంటే తప్పేముంది బ్రో.
ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా నన్ను అన్నావా ఆ మాట? బ్లేమ్ చేస్తున్నా నాకు చేయలే వస్తా, బ్లేమ్ చేస్తున్నా నాకు, నువ్వేం బుడ్డ పిల్లగాని అది బ్లేమ్ చేసుకుంటా కూర్చోడానికి
తీసుకో ఎర్రగడ్డ హాస్పిటల్, దీనికి దిమాగ్ లేదు, నేను పోతున్నా.
చెంపలు పగులుతాయి.
ఏమన్నా చేసుకున్నా మీరు ఇదంతా కాదన్నా. ఇంకోసారి కేసులు కేసులు ఇట్లాంటివి నాకు సెట్ కావన్నా.
కేసులు
నాన్న ఉంటే ఉండు, లేదా టీంలోకి వెళ్ళిపోనా. నేను ఇంకొక టీం తెచ్చుకుంటా, ఏదో ఒకటి చేసుకుంటా.
చాలా ఆనందంగా ఉందా ఇప్పుడు నీకు?
నేను ఇంకొక టీం తెచ్చుకుంటా, ఏదో ఒకటి చేసుకుంటా.
చాలా ఆనందంగా ఉందా ఇప్పుడు నీకు?
నేను వేరే ఏమైనా చేసుకుంటా, ఈ పంచాయతీ నాకు సెట్ కావట్లేనా.
ఈ మాటలన్నీ వాడనికే ఇదంతా ప్లాన్ చేసుకున్నావు ముందే.
నేనెందుకు ప్లాన్ చేస్తా అయ్యా బాబు, నువ్వు చేసినవి ఇదంతా, నువ్వు
ఆ పిల్ల రికార్డింగ్లు ఉన్నాయి అంటుంది, కాల్స్ ఉన్నాయి అంటుంది,
రికార్డింగ్ వినిపిమాను
చేసినావు, నువ్వు చేసిన కాల్స్ ఉన్నాయి, మెసేజెస్ ఉన్నాయి,
వినిపించింది నాకు ఆల్రెడీ, విన్నా నేను.
ఒకసారి, నాకు వినిపి, నేను కూడా వింటా.
అన్నీ ఉన్నాయి. నేను చూసి నువ్వు మరీ అంత చీప్ బిహేవ్ చేయకు Nani,
వినేదేముంది, మాట్లాడింది మీరు మాట్లాడింది.
అది చిల్లరగా బిహేవ్ చేస్తుంది నువ్వు బ్రో, నన్ను బ్లేమ్ చేస్తుంది బ్రో ఈమె.
అర్థమవుతుంది. ఆయన మొత్తం విని కూర్చున్నాడు ఇక్కడ, నువ్వు బ్లైన్ నువ్వు బ్లైన్ అవుతున్నావు ఇక్కడ మొత్తం తెలిసి కూడా నువ్వు చీప్ అవుతున్నావు ఇక్కడ, గుర్తుపెట్టుకో.
బ్రో ఒక మాట చెప్పు
నువ్వు బ్లైన్ అవుతున్నావు ఇక్కడ మొత్తం తెలిసి కూడా నువ్వు చీప్ అవుతున్నావు ఇక్కడ, గుర్తుపెట్టుకో.
బ్రో, ఒక మాట చెప్పు.
అన్న మీరు
రిజెక్ట్ చేస్తే మూసుకొని పోవాలి.
చెప్పలేకనే ఆయన చెప్పిన, చెప్పలేకనే ఆయన చెప్పిన,
మీ అమ్మ నాకేం మాట్లాడాలో సిగ్గు అనిపిస్తుంది బాయ్.
అరే
మీ సిరీస్ మీరు చేసుకొని
చెప్పలేకనే ఆయనకు చెప్పిన నేను.
ఒక మాట చెప్తాను, ఒక పర్సన్కి నేను ఇష్టపడని నీకు ఉన్నాయి నీ రైట్స్, నాకు వచ్చి చెప్పినప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు నువ్వు పోవాలి.
నిన్ను కూడా కలిపి చెప్తున్నా చెల్లె. మా జీవితం ఇది
నేను పోవాలి కానీ
పిచ్చుకుక్కలకి ఎంబడి పడుతున్నావు,
పిచ్చి కుక్క అంటుండేది బ్రో, పిచ్చి కుక్క ఎట్లా
మరి
ఏమో చెల్లె, నాకేం
కనిపిస్తున్నా వీనికి,
పడతలేదా
అర్థమవుతలే మీది.
ఎట్లా కనిపిస్తున్నా వీనికి? గల్లా పట్టుకొని వస్తే ఇప్పుడు గల్లా పట్టుకుని మాట్లాడతానని
మీకే కావాలి, మీకే తెలవాలి,
నాకు?
చక్కగా మాట్లాడు నువ్వు, గల్లా పట్టుకుని మాట్లాడతానని చక్కగా మాట్లాడు నువ్వు,
తెలవాలి.
బ్రో చెప్పు బ్రో, నేను
అన్న నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేకుండా నా ఫస్ట్ ఆఫ్ ఆల్ డైలీ
చక్కగా మాట్లాడు నువ్వు, చక్కగా మాట్లాడు.
నా తప్పైంది బ్రో, సారీ
తప్పైంది సార్ అంటే పిల్లి ఇప్పుడు ఏం నేను చెప్పు ఒప్పుకుంటలేదు
అక్క,
నేను నేను
కదా.
నన్ను క్షమించు.
చే అక్కేంద్ర అక్క బోషిడి అక్కేంద్ర అక్క
రాఖీ కట్టు,
నాకు నిజంగా ఇగో Nani ఇది చూడిద్దో,
సంబంధమే లేదు. నేను నీతో మాట్లాడే ఇక
అన్నా నేను ఒకటే అడుగుదాం అనుకుంటున్నాను.
చూడ, నేను చూడ, నాకు లేదు,
ఇది చూడు, ఇగో ఇగో నువ్వంటే నాకు మస్తు ఇష్టం. అది చెప్తున్నా, ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు, చూడు అని చెప్పినా చూడు, ఇక్కడ చూడు ఒకసారి చూడు బ్రో, చూడు బ్రో
నాకు అవసరమే లేదు. నేను చూడటు ఆ పాట. అరే ఏంది బ్రో, ఆపు బ్రో ఆమె
ఏమో మాట్లాడుకోండి చెల్లె, మాట్లాడుకోండి.
ప్లీజ్ అర్థం చేసుకో.
ఏం మాట్లాడుతుంది బ్రో? నేను కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నా, ఏదైనా వస్తావు అని చెప్పి.
నాకు తెలియదు అన్న, మీరు ఎట్లా వాడి ఉండరు ఇప్పుడు.
ఇగో ఇగో ఇప్పుడు చెప్తున్నా కోపం రానియకు,
నాకు నాకు లాస్ట్కి ఒక క్లారిటీ ఇవ్వండి నాకు
జరగటు
నాకు లాస్ట్కి ఒక క్లారిటీ ఇవ్వండి నాకు.
ఇగో ఇప్పుడు చెప్తున్నా కోపం రానియకు,
జరగటు.
ఇగో నాన్న కోపం రాని నన్ను ప్లీజ్ నిజం చెప్తున్నా కొడతా ఇప్పుడు
నీ ముచ్చట్లు
నాకు అరే టిల్లా Nani, నేను చెప్తున్నా బ్రో, నాకు ఇదంతా ఇష్టం లేదని చెప్పి.
బ్రో. ఒక్క నిమిషం నా బ్రో, ఇగో ఒకటే అడుగుతా చెప్పు Nani, ఇక్కడ చూడు, నిజంగా ఇష్టం లేదు అంటే నీకు నిజం చెప్పు.
లేదు, నాకు ఎవరన్నా ఇష్టం లేదు
అరే మరి ఎందుకురా అంత?
బ్రో. నేను చెప్తున్నా కదా, ఇంకోసారి నీ వీడియోల కోసం నాకు చెప్పుతా, నేను కొట్టుకుంటా బ్రో. రాను అన్న అన్న అనుకున్నా బ్రో, ఇట్లా చేస్తాను అనుకోలేదు. సపోర్ట్ ఒక్క నిమిషం కూడా మాట్లాడతలేవు కదా.
ఒక్క నిమిషం ఏం మాట్లాడతలే అన్నా, నువ్వు చేసే స్టార్టాలు ఎట్టున్నాయి, నువ్వు నీ పని నువ్వు చేసుకొని సైలెంట్గా పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమవుతుందా?
ఓకే బ్రో, నా నేను నేను ఎప్పుడు కూడా
ఒక అమ్మాయి వచ్చి అడుగుతుందా అట్లా అడుగుతుందా?
బ్రో అది ఆమె మాట వింటున్నా, మాట వింటున్నా, నాకు వద్దు, నేను వెళ్ళిపోతా బ్రో, పోతా.
నువ్వు మళ్ళీ సీరియస్ ఎందుకు అవుతున్నావు పైకి వెళ్ళి? ఏమొద్దు వెళ్ళిపోతే దెంగే కానీ సీరియస్ అయితే ముచ్చట సీరియస్ ఎందుకు అవుతున్నావు మధ్యలో?
మళ్ళీ ఆమె ఏం చేస్తుంది, మీద మీదకి వస్తుంది, లవ్ లవ్ అంటున్నావు. ఒక్క ఒక్క మాట కూడా నాకు సపోర్ట్ చేస్తలేవు నువ్వు.
అరే లవ్ లేని ఆ పిల్ల లేని ఆ పిల్ల ఎందుకు వస్తుంది పైకి? ఆ పిల్ల ఎందుకు వస్తుంది పైకి?
వద్దు వద్దు, మీరు మీరు చేసుకోవాలి.
చెల్ల అందరు గలీజ్గా చూస్తున్నాడు ఇప్పుడు కెమెరా ఒక నిమిషం. సో గాయస్ అసలు నాకు ఏం అర్థమవుతుంది ఇలా పంచాయతీ ఏందో, ఇది ఏమైతే అనాలనే అప్లోడ్ చేస్తాం కదా. సో చూద్దాం గాయస్ తర్వాత ఏమవుతుందో, నాకైతే క్లారిటీ లేదు. గలీలు ఇజ్జత్ మొత్తం తీసుకు చెల్లె, నేను అతను మీతో దీపి అసలు నేను సిరీస్ చేయకుండా అయిపోతుంది అనిపిస్తుంది నాకు ఇప్పుడు ఫస్ట్ టైం. అరే కట్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, కెమెరా బంద్ చేయి.